Praise the Lord. Nijamainaswaram September పన్నెండు రెండు వేల ఇరవై ఐదు హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. వినయము గల వానిని ఆయన రక్షించును. యోబు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనము. ప్రియమైన దేవుని వార్లరా, ఎవరైతే వినయము కలిగి విధేయత కలిగి ఉంటారో దేవుడు వారిని రక్షిస్తాను అని అంటున్నారు. ఇంకా మనం చూసుకున్నట్లయితే యెషయా గ్రంథము యాభై ఏడో అధ్యాయము మనం పదిహేనో వచనంలో చూసుకున్నట్లయితే, వినయము గలవారి యొద్దను దీన మనసు గలవారి యొద్దను ఆయనట నివసిస్తున్నాను అని అంటున్నారండి. ఎవరైతే అలాంటి గొప్ప లక్షణాన్ని కలిగి ఉంటారో దేవుడు వారితోనే ఉంటాను అన్నట్లుగా అక్కడ మనకు సెలవిస్తూ ఉన్నారు. మరి మన హృదయము విధేయత కలిగి ఉందా? మనలో ఆ వినయ లక్షణం అనేది ఉందా? దేవుడు ఇష్టపడే గొప్ప లక్షణాలు మనలో ఉంటే దేవుడు మనల్ని అనుక్షణం కాపాడుతాడు, అనుక్షణం రక్షిస్తాడు. ఈరోజు ఆ గొప్ప రక్షణను అనుభవిస్తున్న మనము నిత్య రక్షణలోనికి వెళ్ళటానికి ఈ యొక్క వినయము, విధేయత, దీన మనస్సు అనేది గొప్ప సాధనాలుగా మన ఆత్మీయ స్థితికి పనికొస్తాయి. ప్రియమైన దేవుని వార్లారా, యోబు గారి విషయంలో కూడా అలాగే జరిగింది. ఆయన యథార్థవర్తనుడు, వినయము కలిగిన వాడు, విధేయత కలిగిన వాడు, దేవుని అందలి బహు భయభక్తులు కలిగిన వాడు. అందుకే దేవుడు ఆ యథార్థ హృదయాన్ని పరీక్షించాడు. శోధనను అనుమతించి ఆ శోధనను జయించగలిగినటువంటి తన భక్తుని గురించి ఆయనే గొప్ప సాక్ష్యమును చెప్పినట్లుగా మనము జీవగ్రంథంలో చూస్తాము. అలాంటి గొప్ప స్థితిని మనం అనుభవించినట్లయితే, దేవునికి లోబడినట్లయితే, దేవుని మహిమపరచటానికి మనం ఎంత కిందకి దిగిపోయినను, మన జీవితంలో ఎన్ని కోల్పోయినను, దేవుని యొక్క ఆశను, ఆశయాన్ని నెరవేర్చాలన్న పట్టుదల మనలో ఉంటే, యోబుకు జరిగినటువంటి ఆ పరిస్థితిలో నుంచి దేవుడు ఎలా అయితే లేవనెత్తారో, మన జీవితంలో మనం కోల్పోయిన వాటికంటే గొప్పవి దేవుడు మన జీవితంలోకి అను అనుమతిస్తారు, అనుగ్రహిస్తారు. దేవుడు రెండంతల ఆశీర్వాదంతో మన బ్రతుకులు నింపుతాడు. తద్వారా దేవునికి మరింత మనము కృతజ్ఞులుగా దేవుని నామాన్ని మహిమపరిచే విధముగా ఉండాలని ఈ వాక్యం మనందరి జీవితంలో దేవుడు ఫలింప చేయాలని ఆశిస్తున్నవారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.